idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Bangladesh భారతదేశానికి నేషనల్ సెక్యూరిటీ ఛాలెంజ్గా మారబోతుందా అని అంటే గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలను చూస్తే మాత్రం అవుననే సమాధానం వినిపిస్తుంది. దానికి కారణాలు అనేకం. ఇటీవల కాలంలో బంగ్లాదేశ్లో చెలరేగినటువంటి వివాదాలు కానివ్వండి, షేక్ హసీనా గవర్నమెంట్ని పడగొట్టి తర్వాత మొహమ్మద్ యూనస్ ప్రభుత్వాన్ని నెలకొల్పిన తీరు, అక్కడ జరిగిన అల్లర్లు, గొడవలు, మతోన్మాదుల శక్తులు అన్నిటినీ కలిసి ఇస్లామిక్ దేశాల స్ట్రెంగ్త్ని పునరుద్ధరించుకుంటున్నాయి. మన దేశం చుట్టుపక్కల కూడా ఒక పక్కన పాకిస్తాన్, మరో పక్క చైనా, ఇటు పక్కన బంగ్లాదేశ్. ఆల్రెడీ పాక్ అండ్ చైనాతో ఎప్పటి నుంచో మనకి సరిహద్దు తగాదాలు ఉన్నాయి. అలాగే ఇటు పాక్తో ఉగ్రవాద సంబంధించినటువంటి, అలాగే పీఓకేకి సంబంధించినటువంటి సమస్యలతో ఫైట్ చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు కొత్తగా బంగ్లాదేశ్ కూడా తయారైంది. ఈ బంగ్లాదేశ్లో హసీనా ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఒకప్పుడు షేక్ హసీనా తండ్రి ఎవరైతే ఉన్నారో ఆయన చేసినటువంటి పోరాటాల సహకారం కానివ్వండి, ఆ భారతదేశ సహకారంతో అక్కడ బంగ్లాదేశ్ యొక్క స్వతంత్ర రాజ్యంగా ఏర్పడటం, అక్కడ స్వతంత్రం పొందటం, షేక్ హసీనాస్ ఫాదర్ ప్రభుత్వాలను నెలకొల్పడం, ఆయన తదనంతరం వారసురాలుగా ఈవిడ కొనసాగించడం ఎన్నో ఏళ్లుగా జరుగుతోంది. భారత్ సహకారాలు, సహాయ సహకారాలు ఇరు దేశాలకు కూడా మంచి స్నేహ సంబంధపూర్వక వాతావరణం కొనసాగింది. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి లేకపోవడమే దీనికి కారణం. పైగా ముస్లిమేతర దేశాలు, ముస్లిం ప్రభావిత కంట్రీస్, ముస్లిం పాలసీకి సంబంధించిన కంట్రీస్ అన్నీ ఒకటై భారతదేశ ఉనికికి ఒక ప్రశ్నార్థకంగా మారాయి. ఎందుకంటే ఈ ముస్లిమేతర కంట్రీస్ ఏవైతే ఉన్నాయో, ముస్లిం స్నేహపూర్వక సంబంధాలు కలిగినటువంటి ఈ బంగ్లాదేశ్, పాకిస్తాన్, తర్వాత ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలతో కలయిక అనేది వీళ్ళ భావజాలం ఒకటే ఉంటుంది. ముస్లిం ప్రభావిత దేశాలు వాళ్ళ ఐడియాలజీ ఒకలాగా ఉంటుంది. భారతదేశానికి అగేనెస్ట్గానే వాళ్ళ ఐడియాలజీలు ఉంటాయి, ప్రణాళికలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి. ఏ రకంగానూ ఏ వైపు పరంగానూ కూడా భారతదేశానికి స్నేహపూర్వకంగాను సపోర్టుగాను నిలిచే ప్రవర్తించే అవకాశమే లేదు. ఈ మధ్యన తుర్కీ బంగ్లాదేశ్కి సపోర్ట్గా నిలుస్తోంది. అలాగే పాకిస్తాన్కి కూడా తన మిలిటరీ ఆయుధ నౌకాదళాలను నేరుగానే పంపించేసింది, నేరుగానే అమ్మింది కూడాను. దానికి తను ఒప్పుకోనప్పటికీ కూడా ఇది వాస్తవమే. డైరెక్ట్ రిలేషన్ విత్ పాకిస్తాన్ తుర్కీ అయితే, ఇంకో పక్కన బంగ్లాదేశ్తోనూ. ఈ మధ్యన పాకిస్తాన్, తుర్కీ అలాగే బంగ్లాదేశ్, చైనా కలిపి ఒక సమ్మిట్ను కూడా నిర్వహించడం జరిగింది. వీళ్ళ ఐడియాలజీ అంటే పాకిస్తాన్తో మనకి శత్రుత్వం ఉంది, సో చైనాతోనూ శత్రుత్వం ఉంది. ఇటు తుర్కీ పాకిస్తాను బంగ్లాదేశ్కి ఆయుధాల సరఫరాను, ఆయుధాలను అమ్మటంలోనూ ప్రధాన పాత్ర వహిస్తోంది. ఆర్థికంగా బలపడటానిక లేకపోతే వేరే స్ట్రాటజికల్గా ఏదైనా ప్రణాళికలు ఉన్నాయా? ముస్లిం ఫ్రెండ్లీ కంట్రీస్ అన్నీ కూడా ఒకే వేలో ఉంటాయి, ఒకే సిద్ధాంతాన్ని ఫాలో అవుతాయి. సరే, ఆర్థికంగానో లేకపోతే ఫైనాన్షియల్ బెనిఫిట్స్ కోసమో ఆయుధాలను సరఫరా చేస్తున్నారని అనుకుంటే పొరపాటు ఏమీ లేదు. ఎందుకంటే భారతదేశం కూడా చాలా దేశాలకు, ఇప్పుడు ఫిలిప్పీన్స్ కానివ్వండి, మలేషియా కానీ మనం కూడా మిసైల్స్ని సరఫరా చేస్తాం. మన బ్రహ్మోస్ ఫిలిప్పీన్స్కి అయితే మన బ్రహ్మోస్ని సరఫరా చేస్తూనే ఉంటాము. ఎందుకు అనంటే చైనాకి ఫిలిప్పీన్స్కి పడదు కాబట్టి. ఆ రకంగా ఒక రకంగా ఆర్థికంగా బలపడుతూ ఉంటాము, ఇంకొక రకంగా మనకి సపోర్టుగా ఉండటం కూడా ఇరు దేశాల స్నేహపూర్వక సంబంధం లాభదాయకమే కాబట్టి ఆ రకంగా ఆలోచించి మనం ముందుకెళ్తాం. ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, రీసెంట్గా పాకిస్తాన్లో ఒక మీటింగ్లో అయితే నేరుగానే చెప్పేశారు, ఉగ్రవాద దాడులు మంత్రుల్ని పక్కన పెట్టుకొని ఈ అల్ఖైదా ఎవరైతే ఉన్నారో తాలిబన్లు షేక్ హసీనా ప్రభుత్వాన్ని ఏ రకంగా పడగొట్టాము అనేది వివరిస్తూ మీటింగ్లో ఒక గొప్ప విషయంగా ప్రస్తావించడం జరిగింది. సో దీన్ని బట్టే అర్థం చేసుకోవాలి బంగ్లాదేశ్లో ప్రణాళికబద్ధంగానే. సరే, షేక్ హసీనా ప్రభుత్వం పడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి, చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు అందులో. విద్యార్థులు, స్టూడెంట్స్, లోకల్ పార్టీలు, ఇంకా అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టులు, దానికి తోడు వీళ్ళు మతోన్మాదులు, ఉగ్రవాద చర్యలు, తాలిబన్లు ముసుగులో అందరూ కలిసిపోయి ఒక ఉన్మాద చర్యకు పాల్పడి అక్కడ ఉద్రిక్త వాతావరణం, అన్స్టెబిలిటీ, అన్సెక్యూరిటీ, భయాందోళన కలిగించి ఆవిడ భారతదేశానికి పారిపోయేలాగా చేసి అక్కడ ప్రభుత్వాన్ని నేలకూల్చారు. తర్వాత మొహమ్మద్ యూనస్ నాయకత్వాన్ని నిలబెట్టిన తీరును వివరించడం ఆశ్చర్యం నిజంగా. ఇది ఇప్పుడు పాకిస్తాన్, చైనాకి తోడు బంగ్లాదేశ్ కూడా వాళ్లతో కలిసి భారతదేశం మీద ఉన్మాద చర్యలకు, ఉన్మాద ఆలోచనలకు, ఉగ్రవాద చర్యలకు, లేకపోతే మత విధ్వంస చర్యలకు, మతం పేరుతో చెలరేగే అల్లర్లకు గాను ముస్లిం ఫ్రెండ్లీ కంట్రీస్తో కలిసి ఒక సెక్యూరిటీ ఛాలెంజ్గా మారబోతుందా? సరిహద్దుల్లో మనం ఎదుర్కోబోయే దేశాలతో పాటు బంగ్లాదేశ్ కూడా చేరబోతుందా? ఆ కోవలో చేరుతుందా? ఇప్పుడు మాల్దీవ్స్కి కూడా పాకిస్తాన్, చైనా లాంటి దేశాలు కూడా ఆయుధాలను సరఫరా చేసి ఒక ఫ్రెండ్లీ వాతావరణాన్ని అయితే ఒక పరస్పర ఒప్పందాలను సమకూర్చుకోవడం కూడా జరుగుతోంది. సో మనకి అన్ని వైపుల నుంచి క్రమక్రమంగా మన national security, border national security ఒక ఛాలెంజ్గా మారబోతోంది. ఈ కోవలోకే తాజాగా బంగ్లాదేశ్ కూడా చేరింది అని అనటంలో ఏమాత్రం అనుమానాలు లేవు. జరిగిన కొన్ని రోజుల నుంచి చూస్తున్న పరిణామాలను దృష్ట్యా పాకిస్తాన్తో, అటు చైనాతో, ఇటు తుర్కీతో ఉన్నటువంటి సంబంధాలు, లేకపోతే పరస్పర వ్యాపార సంబంధాలు కానివ్వండి, ఆయుధాలు సరఫరా చేయడంలో, కొనుగోలు చేయడంలోనూ, ప్రభుత్వాలను పడగొట్టి తనకు అనుకూలమైన ప్రభుత్వాలను నెలకొల్పటంలోనూ అన్ని రకాల, ఒక పక్కన ఉగ్రవాదులు, మతోన్మాదులు మతకాండను సృష్టిస్తూ, అల్లర్లు సృష్టిస్తూ తమకు కావాల్సినటువంటి వాతావరణాన్ని ప్రభుత్వాలను నడుపుతున్న తీరు చూస్తుంటే బంగ్లాదేశ్ కూడా మనకి మరోవైపు నుంచి ముప్పు పొంచి ఉందనేసి నేషనల్ సెక్యూరిటీ ఛాలెంజ్గా మారుతుందనటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. దీనిపైన భారత ప్రభుత్వం ఏ విధంగా స్టెప్ తీసుకుంటుంది, ఏ విధంగా సెక్యూరిటీ ఛాలెంజ్ని ఎదుర్కొంటుందో రానున్న రోజుల్లో తెలుస్తుంది. India's border security challenge మీద ఒక చిన్న విశ్లేషణ చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv.